Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Mushroom Schezwan Fried Rice. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మష్రూమ్ షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా డబ్బా ఖాళీ చేసుకొస్తారు. అలాగే మరీ మరీ కావాలని అడిగి మరీ చేయించుకొని తింటారు. ఇక లేట్ చేయకుండా ఈ healthy and tasty mushroom schezwan fried రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ మష్రూమ్ షెజ్వాన్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ వచ్చేసి 200 గ్రామ్స్ వరకు బటన్ మష్రూమ్స్ని తీసుకున్నాను. ఇవి వచ్చేసి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్గా ఉంటాయి. ఇలా తీసుకున్న వీటిని మీకు కావాలైతే 2 ముక్కల కింద లేకపోతే 4 ముక్కల కింద ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసి రెడీగా ఒక బౌల్లోకి వేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పెద్ద మష్రూమ్స్ని వచ్చేసి ఈ విధంగా 4 ముక్కల కింద కట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే చిన్న వాటిని వచ్చేసి 2 ముక్కల కింద కట్ చేసేసి దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అలాగే వేడి నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి కనుక బాగా వాష్ చేశారంటే దీంట్లో మట్టి అలాగే డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఇంకొకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసేసి రెడీగా ప్లేట్లో వేసుకొని పక్కకు పెట్టుకోండి. వాష్ చేసుకునేటప్పుడు ఈ విధంగా పైన పొర ఉంది కదా, దాన్ని కాస్త గట్టిగా రుద్దినట్టుగా అంటే దీనిపైన ఉండే డస్ట్ అంతా బాగా క్లీన్ అవుతుంది. చూసారు కదా, మష్రూమ్స్ ఈ విధంగా రుద్దుతూ ఉంటేనే చాలా వరకు క్లీన్ అయిపోయాయి. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఇంకొకసారి చల్లనీళ్ళతో వాష్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ మష్రూమ్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. నేను ఇదే ఆయిల్లో తర్వాత కర్రీని కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అన్న థాట్తో ఇందులో ముందుగానే ఆయిల్ని ఎక్కువగా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మష్రూమ్స్ని యాడ్ చేసేసుకొని దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని బాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మష్రూమ్స్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మష్రూమ్స్లో వాటర్ అంతా ఇంకిపోయేసి మష్రూమ్స్ అనేది బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని రెడీగా ప్లేట్లోకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి 1 స్పూన్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు వెజిటేబుల్స్ ఓవర్ కుక్ చేయొద్దనమాట, కాస్త కుక్ అయితే చాలు. ఈ విధంగా కాస్త ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీ దగ్గర ఏవేవి వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉంటే మీరు వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొన్ని గ్రీన్ పీసు, క్యారెట్, క్యాప్సికమ్ అలాగే కొంచెం క్యాబేజ్ని యాడ్ చేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే బీన్స్ ఇంకా క్యాలీఫ్లవరు మీ ఇష్టం అనమాట. మీకు ఏ ఏ వెజిటేబుల్స్ అవైలబుల్లో ఉంటే మీరు వాటిని యాడ్ చేసుకోవచ్చు.
ఈ వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత వీటిని హై ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు సాటేజ్ చేసుకోండి. వెజిటేబుల్స్ ఎక్కువగా వేయించకూడదు, కాస్త క్రిస్పీగా ఉండేలాగా చూసుకోండి. ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు వెనిగర్, 1 స్పూన్ వరకు సోయా సాస్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు సెజ్వాన్ సాస్ని కానీ లేదంటే సెజ్వాన్ చట్నీని కానీ యాడ్ చేసుకోండి. నా దగ్గర సెజ్వాన్ సాస్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను దాన్ని 2 స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. వెజిటేబుల్స్కి సాసెస్ మొత్తం బాగా పట్టేలాగా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దీంట్లోకి నేను ఆల్రెడీ రైస్ని కుక్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి బాస్మతి రైస్. ఒక గ్లాసుకి 1.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసి పెట్టుకున్నది దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఈ రైస్లో వెజిటేబుల్స్ అలాగే సాసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్న మష్రూమ్స్లో వైటమిన్ B6 ఉంటుంది, వైటమిన్ D ఉంటుంది, అధిక మోతాదులో ప్రోటీన్ ఉంటుంది, అలాగే సెలీనియం ఉంటుంది. అలాగే మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నిట్లో కానీ వైటమిన్స్ అలాగే మినరల్స్ అధిక మోతాదులో ఉంటాయి. కాబట్టి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఈ విధంగా చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఆరోగ్యంగానూ ఉంటారు, చాలా అంటే చాలా ఇష్టంగానూ తింటారు. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, కలర్ అయినా స్ట్రక్చర్ అయినా మన Mushroom Schezwan Fried Rice ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో ఉంది కదా చూడ్డానికి. ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టి చూడండి. హైజీనిక్గా ప్రిపేర్ చేసి పెట్టామన్న తృప్తి మనకు ఉంటుంది, వాళ్ళు ఆరోగ్యంగానూ ఉంటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రైస్ని మీరు కావాలైతే ఒత్తిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి రైతాతో అలాగే సాలడ్తో సర్వ్ చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన mushroom Schezwan fried rice ready అయిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.